Telangana Chhattisgarh రాష్ట్ర సరిహద్దుల్లో మావోయిస్టు పోలీసులకు మధ్య భీకర ఎదురు కాల్పులు జరిగాయి. ఇరువురికి జరిగిన ఎదురు కాల్పుల్లో ఒక మావోయిస్టు మృతి చెందినట్టుగా ఉన్నత వర్గాలు వెల్లడించాయి. దీంతో సరిహద్దు ప్రాంతాలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి. ఎస్పీ శబరీష్ తెలిపిన వివరాల ప్రకారం, ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దు అటవీ ప్రాంతాల్లో పోలీసులు శనివారం ఉదయం ఏడు గంటల ప్రాంతంలో పెట్రోలింగ్ నిర్వహిస్తుండగా ఉరవసారిగుట్ట సమీపంలో దాదాపు ఇరవై మంది నిషేధిత మావోయిస్టులు ఆలివ్ గ్రీన్ యూనిఫామ్ తుపాకులను ధరించి పోలీసులపై కాల్పులు జరిపారని ఎస్పీ శబరీష్ అన్నారు. పోలీసులపై విచక్షణారహితంగా ఏకధాటిగా కాల్పులు జరుగుతున్న నేపథ్యంలో ఆత్మరక్షణ కోసం పోలీసు పార్టీ కూడా ఎదురు కాల్పులు జరిపారని ఎస్పీ శబరీష్ వెల్లడించారు. సంఘటనా స్థలం నుండి ఒక తొమ్మిది ఎంఎం కార్బైన్ తుపాకీ తూటాలు, ముందు మందుగుండు సామాగ్రి, డిటోనేటర్, సిపిఐ మావోయిస్ట్ సాహిత్యం కిట్ బ్యాగులు, ఇతర రోజువారీ వినియోగ వస్తువులు స్వాధీనం చేసుకున్నామని తెలిపారు.